అల్లూరి జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీ కంచలగుమ్మి గ్రామంలో యువకుడిని హతమార్చిన ఘటనపై డీఎస్పీ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ గెమ్మెలి లక్ష్మి అనే వివాహితతో మృతుడు లక్ష్మణరావుకు కొన్ని సంవత్సరాలుగా వివాహేతర సంబంధం ఉందని, ఈ క్రమంలో శుక్రవారం రాత్రి ఒంటి గంటన్నర సమయంలో ఆమెను బలవంతం చేయగా ఆత్మరక్షణకే లక్ష్మణరావుపై కర్రతో దాడి చేయడంతో ఆయన మృతి చెందాడన్నారు. మృతదేహాన్ని లక్ష్మి తన కొడుకు సహాయంతో ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గడ్డ పక్కన పూడ్చివేశారన్నారు. మృతుడి యొక్క తండ్రి తన కుమారుడు కనబడలేదని పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసిన విషయం తెలుసుకున్న నిందితులిద్దరూ పంచాయతీ వీఆర్ఓ ముందుకు వెళ్లి తామే హత్య చేశామని తెలియజేయడంతో వీఆర్ఓ ఫిర్యాదు మేరకు పోలీసులను నిందితులను అదుపులోనికి తీసుకుని విచారించారు. మృతదేహాన్ని వెలికితీసి నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని తెలిపారు.
నిన్న. సో ఆ కేసులో భాగంగానే ఇవాళ ఈరోజు ఈ గుమ్మకోట విలేజ్కి రావడం జరిగింది. సో ఇందులో చనిపోయిన వ్యక్తి పేరు కందుల లక్ష్మణ్ రావు, తిరుమలవలస గ్రామం, భీంపోలు పంచాయతీ. సో ఇందులో ముద్దాయిల పేర్లు గిమ్మెల లక్ష్మి అండ్ గిమ్మెల లక్ష్మణ్ రావు. సో ఇదేంటంటే ఈ చనిపోయిన వ్యక్తికి ఈ చంపిన ఆవిడకు డిసీజ్డ్ అండ్ అక్యూజ్డ్కి సమ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఒకటి ఆ, నడుస్తుంది. సో ఈ విషయం ఎక్కడ వాళ్ళ హస్బెండ్ తెలిసిపోతుందనో, అండ్ రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవడం, వాళ్ళ పెళ్ళిళ్ళకి ఇది రావడం, సో ఎక్కడ సమాజంలో బ్యాడ్ అయిపోతానని చెప్పేసి భయపడి అప్పటి నుంచి చంపాలని ప్లాన్ చేసుకుంది. అండ్ ఈ పదకొండో రోజు, ఈ నెల పదకొండో రోజు ఆవిడ దగ్గరికి వెళ్ళి మరి బలవంతం చేయబోయాడు. సో దానికి రిటాలియేషన్గా ఆవిడ ఇతన్ని కర్రతో రాతో కొట్టి చంపేసింది. దాంతోపాటు ఈ తాడును కూడా తీసుకొని గొంతుని స్ట్రాంగులేట్ చేసి చంపేశారు. సో చంపిన తర్వాత తల్లి కొడుకు ఇద్దరు కలిసి కూడా ఇక్కడ వచ్చి నైట్ పదకొండు తేదీ నైట్ వచ్చి ఈ శవాన్ని ఇక్కడ పూర్తి చేశారు. సో విఆర్ఓ స్టేట్మెంట్ ప్రకారం, ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం కేసు ఆల్టర్ చేసి ఈరోజు వాడికి వచ్చి ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేస్తున్నాం.
సార్, గ్రామానికి చాలా దూరంగా ఉంది కదా సార్, ఇక్కడ ఎలా తీసుకొచ్చారు సార్ మామూలు?
ఒక పెద్ద కట్టే తీసుకున్నారు. కట్టే తీసుకొని కట్టేకి ఇటువైపు ఇటువైపు కాళ్ళు చేతులు కట్టేసి తల్లి కొడుకు తీసుకొని ఇక్కడికి వచ్చి పాతేశారు. ఇక్కడ ఎంఆర్ఓ గారు అందరూ తీసుకొని ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్ చేస్తున్నాం. టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఇక్కడ స్పాట్ పిఎం కూడా ఇక్కడ చేస్తున్నాం.
సార్, ప్రశాంతంగా ఉండే ఏజెన్సీ ప్రాంతంలో ఇటువంటి జరుగుతున్నాయి కదా, మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు ఒకటే అండి, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, దానికి తగ్గట్టు మేము చర్యలు తీసుకుంటాం. బట్ అలా అని మీరు చట్టాన్ని చేతులు తీసుకొని ఈ విధంగా చేస్తే కనుక మీరు ఇబ్బందులు పడతారు. మీతో పాటు మీ కుటుంబాలు కూడా జైలుకి వెళ్ళినప్పుడు ఇబ్బంది పాలు పడతారు. సో ఏదన్నా మీకు ఇష్యూ ఉంటే మీ కన్సర్న్ స్టేషన్స్ ఉన్నాయి, ఎస్ఐ నెంబర్ మీ దగ్గర అవైలబుల్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది, సిఐ గారి నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మీకు స్టేషన్ గురించి రిపోర్ట్ చేస్తే మేము తగిన యాక్షన్ తీసుకుంటాం.